Hello everyone, welcome to my channel Voyage with Madhuri. So Sunday special అంటే మనకు గుర్తొచ్చేది కోడి కూర, చిల్లుగారి. సో అదే అనమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. సో గ్రైండర్లో గారెపిండి వేసేసి మా మమ్మీ గారెలు వేస్తున్నారు. గారెలు వేసాక గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకొని నెక్స్ట్ మనం గారెల్ని బయటకు తీసేద్దాం. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని నాటుకోడి వండుకుందాం. ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ అండ్ చిల్లీ వేసుకోవాలి. సో అవి కొంచెం మనకి ఫ్రై అయ్యేదాకా మనకి మూత పెట్టి దాన్ని కవర్ చేసుకోవాలి. కొంతసేపు అయిన తర్వాత మనకి మూత ఓపెన్ చేసుకొని కడిగిన కర్రీని వేసేసుకుందాం. Let it settle for some time. కొంచెం వాటర్ బయటికి వచ్చాక మనం పసుపు వేసుకుందాం. ఒకసారి అలా ఇలా తిప్పేసుకొని మళ్ళీ మూతతో కవర్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మనకి చిల్లీ పౌడర్ కూడా వేసేసాక ఒకసారి స్టిర్ చేసుకోవాలి. స్టిర్ చేసుకొని లిడ్తో మళ్ళీ క్లోజ్ చేయాలి. Let it settle for some time. Then మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసేసి నెక్స్ట్ వాటర్ పోసుకోవాలి. నెక్స్ట్ మనం విజిల్స్ కోసం పాన్ లిడ్ని క్లోజ్ చేయాలి. విజిల్స్ వచ్చేసాక నెక్స్ట్ మనం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. సో నెక్స్ట్ మనం కొరియాండర్, నెక్స్ట్ కర్రీ లీఫ్ ఈ రెండు వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. కాసేపు ఆగాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేస్తుంది మా మమ్మీ మా డాడీ కోసం. ఇదే మా సండే స్పెషల్ కోడి కూర చిల్లుగారి. Let's see how my father feels. See his reaction. That's for today. Thanks for watching. Please do like, share and subscribe. Don't forget to click bell icon. Bye guys.